హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ముందుగా మీ అందరికీ ఫిలిం బుక్ I mean సముద్రపు చిన్నోడు ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు ఒక ముఖ్యమైన వార్తనే నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. అది పిఠాపురం నియోజకవర్గం కాకినాడ ఉప్పాడ ఇలా బీచ్ రోడ్డు ఇంతకుముందు చాలా చాలా అంటే చాలా గోతులు పడి బైకర్స్ అయితేనేమి, ఆటో వాళ్ళు అయితేనేమి, కారులో వెళ్ళే వాళ్ళు అయితేనేమి చాలా అంటే చాలా ఇబ్బందులు పడేవారు. సో ప్రస్తుతం రోడ్డంతా వేసే వరకు ప్రజెంట్ ఆ గోతులను అయితే పూడ్చారు. ఉప్పాడ నుండి కాకినాడ వెళ్ళే రోడ్డు అయితే నిజానికి ఆ రోడ్డు ఒక అడుగు రెండు అడుగులు బాగుంటే మళ్ళీ అక్కడి నుంచి గోతులే. ఇలా ఆ ఇరవై కిలోమీటర్ల రోడ్డు కూడా ఇలానే ఉండేది ఇంతకుముందు. చాలా అంటే చాలా బాధలు పడేవారు. ఎట్టగైతేనేమి శ్రీ తంగెళ్ల ఉదయభాస్కర్ ఎంపీ గారు, పవన్ కళ్యాణ్ గారు దగ్గరుండి I mean ఆయన ఫోన్ చేసి దానికి సంబంధించిన నిధులు అయితే కేటాయించి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఈ జనసేన ఎంపీ తంగెళ్ల ఉదయభాస్కర్ గారు ఆ రోడ్డునైతే కొద్ది కొద్దిగా గోతులనైతే పూడ్చిపెట్టారు ప్రజెంటు. దాన్ని అయితే సాగరమాల అనే రోడ్డుని వేయనున్నారు. అది బడ్జెట్ విషయంలో కొంచెం లేట్ అయి లేట్ అవుతుందని అందాక ఈ రోడ్లు గోతులనైతే పూడ్చారు. సో దానికి అక్కడ ప్రయాణాలు చేస్తున్న ప్రజలైతే చాలా ఆనందాన్ని అయితే వ్యక్తం అవుతుంది. నిజానికి ఈ రోడ్డు మ్యాక్సిమం ఒక యాభై సంవత్సరాల నుండి కూడా అలాగే ఉంది. ముందు ప్రభుత్వం కన్నా తనకన్నా ముందు ప్రభుత్వం కూడా I mean Telugu Desam కూడా దాన్ని అయితే పట్టించుకోలేదు. సో ఇప్పుడు జనసేన తెలుగుదేశం కలిసి ఒక మాట ఇచ్చారు ముందు, ఎన్నికలకు ముందు, రోడ్లన్నీ మేము సరైన పద్ధతిలో రీతిలో అందంగా వేసి చూపిస్తాం అని తెలుగుదేశం జనసేన ఏదైతే మాటలు ఇచ్చారో ఆ మాటలు ప్రజెంటు ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తున్నారు. సో ఇంకా ఎక్కడైతే రోడ్లు లేవో అవన్నీ కూడా ఒకటి ఒకటి పని పూర్తి చేసుకుంటూ వస్తున్నారు. ప్రజెంటు ఉప్పాడ నుండి కాకినాడ వెళ్ళే బీచ్ రోడ్డు నేను రోజుకి వందలాది బైకులు అయితేనేమి, కార్లు అయితేనేమి, బస్సులు అయితేనేమి, ఇలా వందలాది వెహికల్స్ అయితే ఆ రోడ్డు మీదుగా వెళ్తూ ఉండేవి. కానీ వెళ్ళినప్పుడల్లా చాలా బాధపడేవారు, ఈ రోడ్లు ఎప్పుడు వేస్తారా బాబు అని. సో కొద్దిగా పోతే కొద్దిగైనా ఉపశమనం లభించింది మరి ఆ వెహికల్స్కి అయితేనేమి, వెహికల్స్ నడిపే వ్యక్తులకి అయితేనేమి. సో దీన్ని మనం చాలా చక్కగా చూడాలి ఈ కార్యక్రమాన్ని. సో సకాలంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పింఛన్లు సకాలంలో అందుతున్నాయి. ఇంకా కొన్ని కొన్ని గ్యాస్ కనెక్షన్లు అయితేనేమి, ఇలా అంటే ఇంకా కొన్ని పథకాలు అయితే అమలు కాలేదు. అవి ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తారని మనం భావిద్దాం. ఇంకనూ మత్స్యకార భరోసాకు సంబంధించిన వేటగాళ్లకు డబ్బులు ఇంకా వేయలేదు. సో అలాగే ఫ్రీ బస్సు మహిళలకు ఇంకా ఆ పథకం అమల్లో రాలేదు. తర్వాత అమ్మకు వందనం అనే పథకం కూడా కొంచెం వెనకబాటులోనే ఉంది. సో ఇవన్నీ ఈ కూటమి నాయకులైతే సకాలంలో పూర్తి చేస్తారని మనమైతే ఆశిద్దాం. సో ఈ ప్రజెంట్ అయితే బడ్జెట్లో కొంచెం తక్కువ ఉందని మన చంద్రబాబు నాయుడు గారు అయితే క్లియర్గా చెప్పారు. సో ఆ బడ్జెట్ కొంచెం మనకి అనుకూలంగా ఉన్నప్పుడు మీ పథకాలన్నీ త్వరలోనే అమలు చేస్తానని మాట కూడా ఇచ్చారు. సో మనం కూడా వెయిట్ చేద్దాం మరి, ఎందుకంటే ప్రభుత్వం అయితే చాలా లో బడ్జెట్లోనే ఉంది. చూద్దాం ఈ అమ్మకు వందనం పథకం, మత్స్యకార భరోసా పథకం, ఈ మహిళలు ఫ్రీ బస్సు పథకం త్వరలోనే మనకు ఆ కూటమి ప్రభు ప్రభుత్వం అందిస్తుందని సో మనం పూర్తిగా నమ్ముదాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ నా మాటలు మీకు నచ్చినట్లయితే, కూటమి ప్రభుత్వం మీకు బాగా నచ్చినట్లయితే ఒక కామెంట్ ఇవ్వండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. జై హింద్.